ఒక్కసారిగా వరంగల్ నగరాన్ని, ఉడకపోతతో ఉన్న నగరాన్ని చల్లబరిచిన వర్షం చూడండి. చౌరస్తాలో ఓ మోస్తారుగా కురుస్తున్న వర్షం చూడవచ్చు. ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. కాస్త ఊపిరి పీల్చుకున్న జనం. చిన్న వీడియో. చినుకు చినుకుగా పెద్దగా మారిన వర్షం చూడండి. పూర్తి స్థాయిలో మేఘావృతమైన ఆకాశం చూడొచ్చు. విజువల్స్లో కురుస్తున్న వర్షం ఇది. ఇలాగే రాత్రంతా ఉంటే గనక కాస్త వాతావరణం చల్లబడే అవకాశం ఉంది. మేఘాలు ఉరుముతున్నాయి. వరంగల్ నగరంలో ఇది విజువల్స్ చూడండి. ఇలాగే కంటిన్యూషన్గా వర్షాలు పడితే కనుక కాస్త రైతులు కూడా ఆనందం వ్యక్తం చేసే అవకాశం ఉంది. నగర ప్రజలు కూడా ఈ ఉక్కపోత నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి కురుస్తాయా మరి ఏం చేస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. STAR 10 NEWS.